Hi, welcome back our channel. నేను ఈరోజు చెప్పాలనుకున్న ప్రతి ఒక్కటి డీటెయిల్గా నేను మీకు చెప్తాను. ఎందుకనంటే ఇప్పటివరకు కూడా ఇమ్రాన్ అన్న వెయిట్ చేసింది ఆయన రెస్పాండ్ అయ్యి బబ్బుని తీసుకొని వస్తాడని, బబ్బుకు సపోర్ట్గా ఉండాలన్న ఒక కారణం చేత కానీ ఎవరికి కూడా వేరే విధంగా నాకు ఏమీ లేదు. ఎందుకనంటే వాళ్ళు వాళ్ళు ఒకటవ్వాలి, ఒకటైతే వీడియోస్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. వాళ్ళలో చీలికలు వస్తే ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు అనేది ఆడియన్స్ పెరుగుతారు, వీళ్ళకి తగ్గిపోతూ ఉంటారు వ్యూస్ అనేది. ఇప్పటి వరకు కలిసి ఉన్న వాళ్ళు దూరంగా ఉండటం ఎందుకని నేను తమ్నేల్లో పెట్టిన విధంగా కట్టు బట్టలతో బబ్బుని బయటకు పంపిస్తారంటే దానికి సంబంధించిన రీజన్ కూడా ప్రతి ఒక్కటి ప్రూఫ్ నా దగ్గర ఉంది. దానికి సంబంధించిన వీడియో కటింగ్ కూడా నేను మీకు పెడుతున్నా చూడండి ఇప్పుడు.
అంకుల్ దొంగని పట్టు. అరే బాబు, అరే.
నీకు.
అరే అమ్మాయి అమ్మాయి క్యూట్ అమ్మాయి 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 చేసిన అమ్మాయికి హార్ట్ నిలో నిలో నిలో.
అదే కాకుండా ఇది ఇంతవరకు వచ్చింది కాబట్టి ఇప్పటికైనా రెస్పాండ్ అయ్యి ఒక 2 డేస్ వరకు చూస్తాను. 2 డేస్ తర్వాత కొన్ని ఇంకో వీడియోస్ చేస్తాను. అది ఎందుకు ఏంటి అని అంటే అసలు బబ్బు స్టార్టింగ్ నుంచి ఉన్నాడు. అసలు అన్న కూడా ట్యాక్సీ డ్రైవర్గా ఉన్నప్పుడు బబ్బు వీళ్ళిద్దరు కలిసే చేశారు. వీళ్ళిద్దరికి సపోర్ట్గా అంటే బబ్బుకు సపోర్టు అన్న, అన్నకు సపోర్టు బబ్బు, వీళ్ళిద్దరు కలిసి చేసినప్పుడు ఇప్పుడు నాకు బాధ కలిగించే విషయం ఏంటంటే నేను ఇప్పుడు నా ఫ్రెండ్ నా ఏదన్నా బైక్ కానీ నాకు సపోర్ట్గా ఉండేదన్నా ఉంటే ఆ డ్రెస్ వాడు వాడితే అరే నువ్వు తీసేసుకోరు అంటావు, ఏదన్నా బండి వాడినా నువ్వు తీసేసుకోరు అని చెప్పి అంటావు. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే నాకు అర్థం కాంది, ఇంత జరిగినా కూడా ఇప్పటి వరకు కూడా అందరూ అన్ని బళ్ళు వేసుకొని తిరుగుతున్నారు. 30 లక్షల రూపాయల బండి, 20 లక్షల రూపాయల బండి, 10 లక్షల రూపాయల బండి అంటున్నారు. కానీ బబ్బుకి 2 లక్షలు 3 లక్షలు పెట్టి బండి తీసుకున్నారు. ఆల్రెడీ వాడారు కూడా, అది వాడి అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా ఇంతవరకు దానికి సంబంధించి అసలు ఇంతవరకు దానికి సంబంధించి అయితే ఏ ఒక్క ప్రూఫ్ కూడా లేదు. అసలు బండి ఉందా లేదా? ఇంతకాలం బబ్బు వాడాడు కదా, వాడినప్పుడు ఆ బండి తీసుకోవాల్సినంత నెసెసిటీ ఏంటి, ఎందుకు తీసుకున్నారు? నాకు అదే అర్థం కావట్లేదు. ఎందుకనంటే ఇంతకాలం సపోర్ట్ ఇచ్చి చేసిన దానికి ఇదే నా ప్రతిఫలం ఇచ్చేది. నేను ఏదన్నా తప్పు మాట్లాడితే తప్పు అని ఒప్పుకుంటాను. ఇప్పటి వరకు కూడా అతని వీడియోస్ అన్నీ చూస్తున్నా, అన్న వీడియోస్ కూడా చూస్తున్నా. ఆ బండి ఎక్కడ ఉందన్నది ఇప్పటి వరకు తెలియదు. ఎందుకంటే ఇప్పటి వరకు వాడాడు, దగ్గర దగ్గర సంవత్సరం 2 సంవత్సరాలు వాడాడు. వాడిన బండిని ఇప్పుడు ఆ బండి కూడా బబ్బు పేరు మీద ఉండదు, అన్న పేరు మీద ఉంటుంది. ఇప్పుడున్న బళ్ళన్నీ కూడా అన్న పేరు మీద ఉంటాయి. ఉండటం తప్పు కాదు, కష్టపడి సంపాదించుకున్నారు. నేను అనేది ఏంటంటే బబ్బు మీతో పాటే ఉన్నప్పుడు ఆ బండి ఇవ్వడంలో ఇబ్బంది ఏంటి? నేను ఇది ఒక్కటే కాదు, నేను చూస్తాను, ఒక 2 డేస్ వరకు వీడియోస్ చేస్తానే ఉంటాను. కానీ బబ్బు అనే వ్యక్తిని తీసుకోకపోతే మాత్రం నేను ఒకటే చెప్తున్నా, బ్లాక్మెయిల్ కాదు ఏం కాదండి ఇది. అన్నా నీకు అసలు బళ్ళు అనేది అన్న మాకు సపోర్ట్ ఇచ్చాడు, అన్న పైకి తీసుకొచ్చాడు అని అందరికీ చెప్తున్నారు. కానీ ఏంటంటే బబ్బుని తొక్కేయటం అనేది కరెక్ట్ కాదు. బబ్బుని ఎందుకు తొక్కేశారో కూడా చెప్పాలి. ఏదో ఒక వీడియో అన్నా చేయండి మీరు, అతను తీసుకోకపోతే ఏదో వీడియో అన్నా చేయండి. వీడియో చేస్తే ఆటోమేటిక్గా ఇంకెవరో కూడా రెస్పాండ్ అవ్వరో సరిపోతుంది. అలా కాకోకుండా మీకు ఇప్పటి వరకు సపోర్ట్గా ఉండి ఇప్పుడు ఏదో చిన్న గొడవ అయింది, గొడవ అవటం వల్ల వదిలేసి ఇప్పుడు వాళ్ళ నాన్న లేకపోవటం వల్లే కదా మీరు ఇచ్చేసింది. అదే వాళ్ళ ఫాదర్ ఉన్నట్టయితే ఆటోమేటిక్గా సర్లే అయింది ఏదో అయిపోయింది కానీ చేసేయండి, ఏదో తెలియక జరిగిందని చెప్పి అనుకునేవాళ్ళు. ఇప్పటి వరకు కూడా నేను అది ఫుల్ డీటెయిల్స్కి వెళ్ళట్లేదు, కొంతవరకు ఆగుతున్నాను. మీరు బబ్బుకు చేసింది న్యాయమా అన్యాయమా ఆ ఒక్కటే నేను మాట్లాడుతున్నా, దానికే మీరు ఆన్సర్ చెప్పండి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నేను మెలకుండా ఉండటానికి కారణం మీ ఇద్దరు కలవాలనే, దానికి సంబంధించి ఏది కూడా నడవట్లేదు అన్న విషయం నాకు అర్థమైంది. ఇప్పటికైనా సరే మీరు కొంచెం రెస్పాండ్ అయ్యి బబ్బుని తీసుకోండి. Thank you అని అండాలి.